నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా devatha vijayam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. devatha vijayam Kalikadevi షోడశోపచార పూజ, durga devi షోడశోపచార పూజ. ఆచమనం. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని మూడుసార్లు ఆచమనం చేయాలి. ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. సంకల్పం. ఓం మమోపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభ్నే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేత వరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యా. మీరు ఉన్న దిక్కును చెప్పండి. ప్రదేశే కృష్ణ, గంగా, గోదావర్యోర్మధ్యదేశే. మీరు ఉన్న ఊరికి ఉత్తర దక్షిణములలో ఉన్న నదుల పేర్లు చెప్పండి. అస్మిన్ వర్తమాన వ్యావహారిక చంద్రమాన ప్రస్తుత సంవత్సరం సంవత్సరే ఉత్తర దక్షిణ ఆయనే ప్రస్తుత ఋతువు ఋతౌ ప్రస్తుత మాసము మాసే ప్రస్తుత పక్షము పక్షే ఈరోజు తిథి తిథౌ ఈరోజు వారము వాసరే ఈరోజు నక్షత్రము శుభనక్షత్రే శుభయోగే శుభకరణే. ఏవంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ మీ గోత్రము గోత్రస్య మీ పూర్తి పేరు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ధన కనక వస్తువాహనాది సమృద్ధ్యర్థం పుత్రపౌత్రాభివృద్ధ్యర్థం సర్వాపదా నివారణార్థం సకలకార్య విఘ్న నివారణార్థం సత్సంతాన సిద్ధ్యర్థం పుత్రపుత్రికా నాం సర్వతో ముఖాభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సర్వదేవతా స్వరూపిణి శ్రీ దుర్గాంబికా ప్రీత్యర్థం యావద్భక్తి ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. శ్రీ దుర్గాదేవి పూజాం కరిష్యే. శ్రీ సువర్ణ కవచ లక్ష్మీ దుర్గాదేవ్యై నమః. ధ్యానం. శ్లోకం. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాత. శ్రీ దుర్గాదేవ్యై నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. పుష్పము వేయవలెను. ఆవాహనం. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజితస్రజాం చంద్రాం హిరణ్మయీం జాతవేదో మమావహ. శ్లోకం. శ్రీ వాగ్దేవీం మహాకాళీం మహాలక్ష్మీం సరస్వతీం త్రిశక్తిరూపిణీం అంబాం దుర్గాం చండీం నమామ్యహం. శ్రీ దుర్గాదేవ్యై నమః. ఆవాహయామి. పుష్పము వేయవలెను, చల్లవలెను. ఆసనం. తాం ఆవహజాతదో లక్ష్మీమనుపగామినీం యస్యాం హిరణ్యం విందేయంగామస్వం పురుషానహం. శ్లోకం. సూర్యాయుత నిభస్ఫూర్తే స్ఫురద్రత్న విభూషితే రత్న సింహాసనమిదం దేవీ స్థిరతాం సురపూజితే. శ్రీ దుర్గాదేవ్యై నమః. ఆసనం సమర్పయామి. అక్షతలు వేయవలెను, చల్లవలెను. పాద్యం. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వమే శ్రీర్మాదేవి జుషతాం. శ్లోకం. సువాసితం జలం రమ్యం సర్వతీర్థ సముద్భవం పాద్యం గృహణ దేవీ త్వం సర్వదేవ నమస్కృతే. శ్రీ దుర్గాదేవ్యై నమః. పాదయోః పాద్యం సమర్పయామి. నీరు చల్లవలెను. అర్ఘ్యం. కాంసోస్మి తాం హిరణ్య ప్రాకార మార్ద్రాంజ్వలంతిం తృప్తాం తర్పయంతీం పద్మేష్టహితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం. శ్లోకం. శుద్ధోదకం చ పాత్రస్థం గంధపుష్పాది మిశ్రితం అర్ఘ్యం దాస్యామి తే దేవి గృహణ సురపూజితే. శ్రీ దుర్గాదేవ్యై నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. నీరు చల్లవలెను. ఆచమనం. చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతిం శ్రియం లోకే దేవజుష్టా ముదారం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీ అర్మేనస్యతాం త్వాం వృణే. శ్లోకం. సువర్ణ కలశానీతం చందనాగరు సంయుతాం మధుపర్కం గృహాణ త్వాం దుర్గాదేవి నమోస్తుతే. శ్రీదుర్గాదేవ్యై నమః. ఆచమనీయం సమర్పయామి. నీరు చల్లవలెను. మధుపర్కం పెరుగు, తేనె, నెయ్యి, నీరు, పంచదార వీనిని మధుపర్కం అంటారు. శ్లోకం. మధ్వాజ్యదధి సంయుక్తం శర్కరాజల సంయుతం మధుపర్కం గృహాణత్వం దుర్గాదేవి నమోస్తుతే. శ్రీ దుర్గాదేవ్యై నమః. మధుపర్కం సమర్పయామి. పంచామృత స్నానానికి ముందుగా దీనిని దేవికి నివేదన చేయాలి. పంచామృతాలతో సగం అభిషేకించి మిగిలిన దానిని దేవికి నైవేద్యంలో నివేదన చేసి స్నానజలంతో కలిపి ప్రసాద తీర్థంగా తీసుకోవాలి. పంచామృత స్నానం. శ్లోకం. ఓనాప్యాయస్య సమేతుతే విశ్వతసోమ వృష్టియంభవావాజస్య సంగ్తే. శ్రీ దుర్గాదేవ్యై నమః. క్షీరేణ స్నపయామి. దుర్గాదేవి కాళికామాత చిత్రపటం అయితే పుష్పంతో పాలు చల్లుతూ ఉండాలి. అలాగే విగ్రహం అయితే పాలతో అభిషేకం చేయాలి. ఏడుసార్లు మరియు తొమ్మిది సార్లు దేవికి పాలతో స్నానము చేయాలి, చేయించాలి. శ్లోకం. ఓం దధిక్రావుణో అకారిషం జిష్ణరస్వస్య వాజిన సురభినో ముఖాకరత్ప్రణ ఆయుగం శితారిషత్. శ్రీ దుర్గాదేవ్యై నమః. దధ్నా స్నపయామి. దుర్గాదేవి కాళికామాత చిత్రపటం అయితే పుష్పంతో పెరుగును చల్లుతూ ఉండాలి. అలాగే విగ్రహం అయితే పెరుగుతో అభిషేకం చేయాలి.
ఏడుసార్లు మరియు తొమ్మిది సార్లు దేవికి పెరుగుతో స్నానము చేయాలి, చేయించాలి. శ్లోకం ఓం శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవోవస్సవితోత్పున తచ్చిద్రేణ పవిత్రేణ వసోసూర్యస్య రస్సిభిః. శ్రీ దుర్గాదేవ్యై నమః. అజ్జేన స్నపయామి. దేవికి నెయ్యితో స్నానము చేయాలి, చేయించాలి. శ్లోకం ఓం మధువాత రుతాయతే మధుక్షరంతి సింధవ మాధ్వీర్ణ సంతోషధీ మధునక్తముతోషసి మధుమత్పార్థివగం రజ మధుద్యౌరస్తునః పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగుం అస్తు సూర్య మాధ్వీర్గావో భవంతునః. శ్రీ దుర్గాదేవ్యై నమః. మధునా స్నపయామి. దుర్గాదేవి కాళికామాత చిత్రపటం అయితే పుష్పంతో తేనె చల్లుతూ ఉండాలి. అలాగే విగ్రహం అయితే తేనెతో అభిషేకం చేయాలి. ఏడుసార్లు మరియు తొమ్మిది సార్లు దేవికి తేనెతో స్నానము చేయాలి, చేయించాలి. శ్లోకం ఓం స్వాదుః పవస్వ దివ్యాజన్మనే స్వాదురింద్రాయ సుహవీతునమ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగం అదాభ్య. శ్రీ దుర్గాదేవ్యై నమః. శర్కరేణ స్నపయామి. దుర్గాదేవి కాళికామాత చిత్రపటం అయితే చేతితో పంచదార చల్లుతూ ఉండాలి. అలాగే విగ్రహం అయితే పంచదారతో పోస్టు అభిషేకం చేయాలి. ఏడుసార్లు మరియు తొమ్మిది సార్లు దేవికి పంచదారతో స్నానము చేయాలి, చేయించాలి. ఫలోదక స్నానం. శ్లోకం యాః ఫలినీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీ బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంత్వగం హసః. శ్రీ దుర్గాదేవ్యై నమః. ఫలోదకేన స్నపయామి. దేవికి కొబ్బరి నీళ్లుతో స్నానము చేయాలి, చేయించాలి. శ్రీ దుర్గాదేవ్యై నమః. పంచామృత స్నానాంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. మంచినీరుతో ఇంకొకసారి కడగాలి, శుద్ధం చేయాలి. స్నానం. ఆదిత్యవర్ణే తపోసోధి జాతో వనస్పతిస్తవ వృక్షోదబిల్వ తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీ. శ్లోకం గంగాజలం మయానితం మహాదేవ శిరస్థహితం శుద్ధోదకమిదం స్నానం గృహణ సురపూజితే. శ్రీ దుర్గాదేవ్యై నమః. స్నానం సమర్పయామి. దేవికి నీళ్లుతో స్నానము చేయాలి, చేయించాలి, నీరు చల్లాలి. వస్త్రం ఉపైతుమాం దేవ సఖః కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మి కీర్తిమృద్ధిం దదాతు మే. శ్లోకం సురార్చితాంగ్రి యుగలే దుకూల వసనప్రియే వస్త్రయుగ్మం ప్రదాస్యామి గృహణ సురపూజితే. శ్రీ దుర్గాదేవ్యై నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఉపవీతం క్షుత్పిపాసా మలాన్ చేష్టామలక్ష్మీర్నాశయామ్యహం అభూతిమసమృద్ధించ సర్వా అన్నిర్నుదమే గృహతే. శ్లోకం తప్త హేమకృతం సూత్రం ముక్తాదామ విభూషితం ఉపవీతం ఇదం దేవి గృహణత్వం శుభప్రదే. శ్రీ దుర్గాదేవ్యై నమః. ఉపవీతం యజ్ఞోపవీతం సమర్పయామి. గంధం గంధం ద్వారాందురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రియం. శ్లోకం శ్రీకంఠం చందనం దివ్యం గంధాఢ్యం సుమనోహరం విలేపనం సురశ్రేష్ఠే చందనం ప్రతిగృహ్యతాం. శ్రీ దుర్గాదేవ్యై నమః. గంధం సమర్పయామి.
గంధం చల్లవలెను. ఆభరణము. శ్లోకం కేయూర కంకణ్యైః దివ్యైః హారనూపుర మేఖల విభూషణాన్యమూల్యాని గృహాణ సురపూజితే. శ్రీ దుర్గాదేవ్యై నమః. ఆభరణార్థం అక్షతాన్ సమర్పయామి. పుష్పసమర్పణం పూలమాలలు. మనసహకామ మాకూతిం వాచస్పత్యమసీమహి పశూనాగం రూపామన్నస్య శ్రీ శ్రయతాం యశః. శ్లోకం మల్లికాజాజి కుసుమైశ్చ చంపకవకులైస్తథా శతపత్రైశ్చ కల్హారైః పూజయామి హరప్రియే. శ్రీ దుర్గాదేవ్యై నమః. పుష్పాంజలిం సమర్పయామి. పసుపు అహిరివ భోగైః పర్యేతి బాహుం జ్యాయహేతిం పరిబాధ్మానః హస్తగ్నో విశ్వావయునాని విద్వాన్ పుమాన్ పుమాగంసం పరిపాతు విశ్వతః. హరిద్రా చూర్ణమేతద్ది స్వర్ణకాంతి విరాజితం దీయతే చ మహాదేవి కృపయా పరిగృహ్యతాం. ఓం శ్రీ మహాకాళి దుర్గాంబికాయే నమః. హరిచంద్రాచూర్ణం సమర్పయామి. చందనపు పొడి చల్లవలెను. కుంకుమ యాగం కుర్యాసిని వాలీయా రాకాయా సరస్వతి ఇంద్రాణి మహ్యఊతమేవరుణానీం స్వస్తయే. ఓం శ్రీ మహాకాళి దుర్గాంబికాయే నమః. కుంకుమ కజ్జలాది సుగంధ ద్రవ్యాన్ని సమర్పయామి. అథాంగ పూజ. దుర్గాయై నమః పాదౌ పూజయామి. కాత్యాయన్యై నమః గుల్ఫౌ పూజయామి. మంగళాయై నమః జానుని పూజయామి. కాంతాయై నమః ఊరు పూజయామి. భద్రకాళ్యై నమః కటిం పూజయామి. కపాలిన్యై నమః నాభిం పూజయామి. శివాయై నమః హృదయం పూజయామి. జ్ఞానాయై నమః ఉదరం పూజయామి. వైరాగ్యై నమః స్తనౌ పూజయామి. వైకుంఠ వాసిన్యై నమః వక్షస్థలం పూజయామి. దాత్ర్యై నమః హస్తౌ పూజయామి. స్వాహాయై నమః కంఠం పూజయామి. స్వధాయై నమః ముఖం పూజయామి. నారాయణ్యై నమః నాసికాం పూజయామి. మహేశ్యై నమః నేత్రం పూజయామి. సింహవాహనాయై నమః లలాటం పూజయామి. రుద్రాణ్యై నమః శ్రోత్యే పూజయామి. శ్రీ దుర్గాదేవ్య నమః సర్వాణ్యంగాని పూజయామి. తదుపరి ఇక్కడ ఏ రోజు ఏ దేవిని పూజిస్తారో ఆ రోజు ఆ దేవి అష్టోత్తరము చదువవలెను. తదుపరి ఈ క్రింది విధముగా చేయవలెను. దుర్గా అష్టోత్తర శతనామావళి. ఓం దుర్గాయై నమః. ఓం శివాయై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం మహాగౌర్యై నమః. ఓం చండికాయై నమః. ఓం సర్వజ్ఞాయై నమః. ఓం సర్వాలోకేశాయై నమః. ఓం సర్వకర్మఫలప్రదాయై నమః. ఓం సర్వతీర్థమయ్యై నమః. ఓం పుణ్యాయై నమః. ఓం దేవయోనయే నమః. ఓం అయోనిజాయై నమః. ఓం భూమిజాయై నమః. ఓం నిర్గుణాయై నమః. ఓం ఆధారసత్యై నమః. ఓం అనీశ్వర్యై నమః. ఓం నిర్గుణాయై నమః. ఓం నిరహంకారాయై నమః. ఓం సర్వగర్వ విమర్దిన్యై నమః. ఓం సర్వలోకప్రియాయై నమః. ఓం వాణ్యై నమః. ఓం సర్వవిద్యాది దేవతాయై నమః. ఓం పార్వత్యై నమః. ఓం దేవమాత్రే నమః. ఓం వనీశాయై నమః. ఓం వింధ్యవాసిన్యై నమః. ఓం తేజోవత్యై నమః. ఓం మహామాత్రే నమః. ఓం కోటిసూర్య సమప్రభాయై నమః. ఓం దేవతాయై నమః. ఓం వహ్నిరూపాయై నమః. ఓం సతేజసే నమః. ఓం వర్ణరూపిణ్యై నమః.
ఓం గుణాశ్రయాయై నమః. ఓం గుణమధ్యాయై నమః. ఓం గుణత్రయ వివర్జితాయై నమః. ఓం కర్మజ్ఞానప్రదాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం సర్వసంహారకారిణ్యై నమః. ఓం ధర్మజ్ఞానాయై నమః. ఓం ధర్మనిష్టాయై నమః. ఓం సర్వకర్మ వివర్జితాయై నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం కామసంహర్త్ర్యై నమః. ఓం కామక్రోధ వివర్జితాయై నమః. ఓం శాంకర్యై నమః. ఓం శాంభవ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం చంద్రసూర్యాగ్నిలోచనాయై నమః. ఓం సుజయాయై నమః. ఓం జయభూమిష్టాయై నమః. ఓం జాహ్నవ్యై నమః. ఓం జనపూజితాయై నమః. ఓం శాస్త్ర్యై నమః. ఓం శాస్త్రమయ్యై నమః. ఓం నిత్యాయై నమః. ఓం శుభాయై నమః. ఓం చంద్రార్ధమస్తకాయై నమః. ఓం భారత్యై నమః. ఓం భ్రామర్యై నమః. ఓం కల్పాయై నమః. ఓం కరాళ్యై నమః. ఓం కృష్ణ పింగళాయై నమః. ఓం బ్రాహ్మ్యై నమః. ఓం నారాయణ్యై నమః. ఓం రౌద్ర్యై నమః. ఓం చంద్రామృత పరిసృతాయై నమః. ఓం జ్యేష్ఠాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం మహామాయాయై నమః. ఓం జగత్సృష్ట్యధికారిణ్యై నమః. ఓం బ్రహ్మాండకోటి సంస్థానాయై నమః. ఓం కామిన్యై నమః. ఓం కమలాలయాయై నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం కళాతీతాయై నమః. ఓం కాలసంహారకారిణ్యై నమః. ఓం యోగనిష్టాయై నమః. ఓం యోగిగమ్యాయై నమః. ఓం యోగిధ్యేయాయై నమః. ఓం తపస్విన్యై నమః. ఓం జ్ఞానరూపాయై నమః. ఓం నిరాకారాయై నమః. ఓం భక్తాభీష్ట ఫలప్రదాయై నమః. ఓం భూతాత్మికాయై నమః. ఓం భూతమాత్రే నమః. ఓం భూతేశ్యై నమః. ఓం భూతధారిణ్యై నమః. ఓం స్వధాయై నమః. ఓం నారీ మధ్యగతాయై నమః. ఓం షడాధారాది వర్ధిన్యై నమః. ఓం మోహితాంసుభవాయై నమః. ఓం శుభ్రాయై నమః. ఓం సూక్ష్మాయై నమః. ఓం మాత్రాయై నమః. ఓం నిరాలసాయై నమః. ఓం నిమ్నగాయై నమః. ఓం నీలసంకాసాయై నమః. ఓం నిత్యానందాయై నమః. ఓం హరాయై నమః. ఓం పరాయై నమః. ఓం సర్వజ్ఞానప్రదాయై నమః. ఓం అనంతాయై నమః. ఓం సత్యాయై నమః. ఓం దుర్లభరూపిణ్యై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం సర్వగతాయై నమః. ఓం సర్వాభీష్టప్రదాయిన్యై నమః. ఇతి శ్రీ దుర్గా అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. శ్రీ కాళీ అష్టోత్తర శతనామావళి. ఓం కాళ్యై నమః. ఓం కపాలిన్యై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామదాయై నమః. ఓం కామసుందర్యై నమః. ఓం కాలరాత్ర్యై నమః. ఓం కాళికాయై నమః. ఓం కాలభైరవపూజితాయై నమః. ఓం కురుకుల్లాయై నమః. ఓం కామిన్యై నమః. ఓం కమనీయ స్వభావిన్యై నమః. ఓం కులీనాయై నమః. ఓం కులకర్త్ర్యై నమః. ఓం కులవర్త్మ ప్రకాశిన్యై నమః. ఓం కస్తూరీరసనీలాయై నమః.
ఓం కామ్యాయై నమః. ఓం కామస్వరూపిణ్యై నమః. ఓం కకారవర్ణనిలయాయై నమః. ఓం కామధేనవే నమః. ఓం కరాలికాయై నమః. ఓం కులకాంతాయై నమః. ఓం కరాలాస్యాయై నమః. ఓం కామార్తాయై నమః. ఓం కళావత్యై నమః. ఓం కృశోదర్యై నమః. ఓం కామాఖ్యాయై నమః. ఓం కౌమార్యై నమః. ఓం కులపాలిన్యై నమః. ఓం కులజాయై నమః. ఓం కులకన్యాయై నమః. ఓం కులహాయై నమః. ఓం కులపూజితాయై నమః. ఓం కామేశ్వర్యై నమః. ఓం కామకాంతాయై నమః. ఓం కుంజరేశ్వరగామిన్యై నమః. ఓం కామదాత్ర్యై నమః. ఓం కామహర్త్ర్యై నమః. ఓం కృష్ణాయై నమః. ఓం కపర్దిన్యై నమః. ఓం కుముదాయై నమః. ఓం కృష్ణదేహాయై నమః. ఓం కాళింద్యై నమః. ఓం కులపూజితాయై నమః. ఓం కాశ్యప్యై నమః. ఓం కృష్ణమాత్రే నమః. ఓం కులిసాంగ్యై నమః. ఓం కలాయై నమః. ఓం క్రీం రూపాయై నమః. ఓం కులగమ్యాయై నమః. ఓం కమలాయై నమః. ఓం కృష్ణపూజితాయై నమః. ఓం కృశాంగ్యై నమః. ఓం కిన్నర్యై నమః. ఓం కర్త్ర్యై నమః. ఓం కలకంఠ్యై నమః. ఓం కార్తిక్యై నమః. ఓం కంబుకంఠ్యై నమః. ఓం కౌలిన్యై నమః. ఓం కుముదాయై నమః. ఓం కామజీవిన్యై నమః. ఓం కులస్త్రియై నమః. ఓం కీర్తికాయై నమః. ఓం కృత్యాయై నమః. ఓం కీర్త్యై నమః. ఓం కులపాలికాయై నమః. ఓం కామదేవకలాయై నమః. ఓం కల్పలతాయై నమః. ఓం కామాంగవర్ధిన్యై నమః. ఓం కుంతాయై నమః. ఓం కుముదప్రీతాయై నమః. ఓం కదంబకుసుమోత్సుకాయై నమః. ఓం కాదంబిన్యై నమః. ఓం కమలిన్యై నమః. ఓం కృష్ణానందప్రదాయిన్యై నమః. ఓం కుమారీ పూజనరతాయై నమః. ఓం కుమారీ గణశోభితాయై నమః. ఓం కుమారీ రంజనరతాయై నమః. ఓం కుమారీ వ్రతధారిణ్యై నమః. ఓం కంకాల్యై నమః. ఓం కమనీయాయై నమః. ఓం కామశాస్త్ర విశారదాయై నమః. ఓం కపాలఖట్వాంగధరాయై నమః. ఓం కాలభైరవరూపిణ్యై నమః. ఓం కోటర్యై నమః. ఓం కోటరాక్ష్యై నమః. ఓం కాశీవాసిన్యై నమః. ఓం కైలాసవాసిన్యై నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం కార్యకర్యై నమః. ఓం కావ్యశాస్త్ర ప్రమోదిన్యై నమః. ఓం కామాకర్షణరూపాయై నమః. ఓం కామపీఠనివాసిన్యై నమః. ఓం కంకిన్యై నమః. ఓం కాకిన్యై నమః. ఓం క్రీడాయై నమః. ఓం కుత్సితాయై నమః. ఓం కలహప్రియాయై నమః. ఓం కుండగోలోద్భవ ప్రాణాయై నమః. ఓం కౌశిక్యై నమః. ఓం కీర్తివర్ధిన్యై నమః. ఓం కుంభస్తన్యై నమః. ఓం కటాక్షాయై నమః. ఓం కావ్యాయై నమః. ఓం కోకనదప్రియాయై నమః. ఓం కాంతారవాసిన్యై నమః. ఓం కాంత్యై నమః. ఓం కఠినాయై నమః. ఓం కృష్ణవల్లభాయై నమః. ఇతి శ్రీ కాళీ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. ధూపం. కర్దమేన ప్రజాభూత సంభవ కర్దమ శ్రియం వాసయమేకులే మాతరం పద్మమాలినీం. శ్లోకం. వనస్పత్యుద్భవైర్దివ్యైరనానాగంధైః సుసంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ దుర్గాదేవ్యై నమః ధూపమాఘ్రాపయామి. దీపం అప్సృజంతు స్నిగ్ధాని చిక్లీతవసమే గృహని చ దేవీం మాత్రం శ్రియం వాసయమేకులే. శ్లోకం సాజ్యమేకార్తి సంయుక్తం వహ్నినాయోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహం. భక్తాదీపం ప్రయచ్చామి దేవ్యై చ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోరా అద్దివ్యజ్యోతిర్నమోస్తుతే. శ్రీ దుర్గాదేవ్యై నమః దీపం దర్శయామి. నైవేద్యం ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమ ఆవహ. శ్లోకం అన్నం చతురిదం స్వాదురసైః సర్పి సమనిత్వం. నైవేద్యం గృహ్యతాం దేవి భక్తిర్మే హ్యచలాంకురు. మహానైవేద్యం కొరకు ఉంచిన పదార్థములపై కొంచెం నీరు చిలకరించి కుడిచేతితో సమర్పించాలి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదనాయ స్వాహ, ఓం సమనాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానమపి ఉత్తరాపోసనం సమర్పయామి. హస్తౌ పక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. తాంబూలం ఆర్ద్రాం యః కరిణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమ ఆవహ. శ్లోకం పూగీఫలైశ్చ కర్పూరైరనాగవల్లీ దళైర్యుతం కర్పూరచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ దుర్గాదేవ్యై నమః తాంబూలం సమర్పయామి. నీరాజనం తాం మా అవహజాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాన్హిరణ్యం ప్రభూతంగావో దాస్యోస్యాన్ విధేయం పురుషానహం. శ్లోకం నీరాజనం సమానితం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్యామ్యహం దేవీ గృహేణ సురపూజితే. సంతత శ్రీరస్తు సమస్తమంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ దుర్గాదేవ్యై నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఎడమచేతితో గంటను వాయించుచు కుడిచేతితో హారతి నీయవలెను. మంత్రపుష్పం జాతవేదసే సుననామ సోమమరాతీయతో నిదహాతి వేద సనః పర్షదతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగం శరణమహం పపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయా నవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాని విశ్వ పూశ్చ పృథ్వీ బహుళాన ఊర్వీ భవాతోకాయ తనయాయ సంయోః విశ్వాని నోదుర్గః జాతవేద అస్సింధుం ననావా దురితాతి పర్షి. అగ్నే అత్రివన్మనసా గృహణానో స్మాకం బోధ్యవితా తనూనాం పృతనాజితగం సహమానం ముగ్రమగ్నిగం హూవేమ పరమాత్సధస్తాత్. సనః పర్షదతి దుర్గాని విశ్వక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః ప్రత్నోషికమీడ్యో అధ్వరేషు సనాచ్చ హోతా నవ్యశ్చ సత్సి. స్వాంచాగ్నే తనువం పిప్రయస్వాస్మభ్యంచ సౌభగమాయజస్వ. గోబి అర్జుష్టమయుజో నిషిక్తం తవేంద్ర విష్ణురనుసంచరేమ. నాకస్య పృష్టమభిసంవసానో వైష్ణవీం లోకైహ మదయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. ఓం తద్బ్రహ్మ, ఓం తద్వాయు, ఓం తదాత్మా, ఓం తత్సత్యం, ఓం తత్సర్వం.
ఓం తత్సురోర్నమ అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వయజ్ఞస్త్వం వషట్కారస్త్వం ఇంద్రస్త్వగం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతి త్వంతదప అపోజ్యోతి రసోమృతం బ్రహ భూర్భువస్సువరోం. ఓం శ్రీ మహాకాళీ దుర్గాంబికాయై నమః. సువర్ణమంత్ర పుష్పం సమర్పయామి. సాష్టాంగ నమస్కారం. ఉరస శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగ ఉచ్యతే. శ్రీ దుర్గాదేవ్యై నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. ప్రదక్షిణ. కుడివైపుగా మూడుసార్లు ప్రదక్షిణం చేయవలెను. శ్లోకం. యానకాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాపసంభవ త్రాహిమాం కృపయా దేవి శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష మహేశ్వరి. శ్రీ దుర్గాదేవ్యై నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ప్రార్థనం. శ్లోకం. సర్వస్వరూపే సర్వేసి సర్వశక్తి స్వరూపిణి పూజాం గృహాణ కౌమురి జగన్మాతర్నమోస్తుతే. శ్రీ దుర్గాదేవ్యై నమః. ప్రార్థనాం సమర్పయామి. సర్వోపచారాలు. ఛత్రమాచ్ఛాదయామి, చామరేణ వీచయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రాపయామి, ఆందోళికన్నారోహయామి, సమస్త రాజోపచార పూజాం సమర్పయామి. శ్రీ దుర్గాదేవ్యై నమః. సర్వోపచారాన్ సమర్పయామి. క్షమా ప్రార్థన. అక్షతలు నీటితో పళ్ళెంలో విడువవలెను. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరీ యాత్పూజితం మాయాదేవి పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యానవాహనాది షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మిక. శ్రీ దుర్గాదేవ్యై నమః. సుప్రీత అసుప్రసన్నో వరదో భవతు. సమస్త సన్మంగళాని భవంతు. శ్రీదేవి పూజావిధానం సంపూర్ణం. క్రింది శ్లోకమును చదువుచు అమ్మవారి తీర్థమును తీసుకునవలెను. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సర్వపాపక్షయకరం శ్రీదేవి పాదోదకం శుభం. కాళికామాత దుర్గామాత దేవి షోడశోపచార పూజ సమాప్తం. నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా devatha vijayam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. devatha vijayam.